చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని నామినేషన్ దాఖలు చేశారు. చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పులివర్తి నాని tirupati ఆర్డీఓ కార్యాలయంలో మరొకసారి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమం జన సందోహం మధ్య జరిగింది. అగ్రహారం సర్కిల్ నుంచి tirupati ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపుతూ మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, ఆనందోత్సాహాల మధ్య నామినేషన్ మహోత్సవం జరిగింది. తెలుగు తమ్ముళ్లు, ప్రజలు అడుగడుగునా జై నాని అనే నినాదంతో హోరెత్తించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బానిసత్వం నుంచి విముక్తి పొందాలని సూచించారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు రెచ్చగొట్టే ధోరణి వ్యవహరిస్తున్నారని, ఎలక్షన్ పదమూడవ తేదీ వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ సంయమనం పాటించాలని కోరారు.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చూశారండి. మేము ఇప్పుడు కూడా పోలీస్ అధికారులు మా వాళ్ళు నలుగురు తీసుకొని పోయారంట. వాళ్ళు అక్కడ జరిగింది రాళ్ళేసింది వాళ్ళు, మీ దగ్గర వీడియో విజువల్స్ ఉంది, వాళ్ళు చేశారు, మా వాళ్ళని తీసుకొని పోయినారు. అయినా మీ ద్వారా పోలీస్ అధికారులు చెప్తున్నాం, మీరు ఇదే విధంగా చేస్తే ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొని మొత్తం మీరు కల్పించాల్సిన భద్రత మీ బాధ్యత. మీరు భద్రత చేయకుండా మా వాళ్ళని అరెస్ట్ చేసింది తప్పు. అయినా మేము శాంతియుతంగా పోతాం. ఈ కుతంత్రాలన్నీ భాస్కర్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య మీకు అందరు మీడియా సోదరులు అందరికీ తెలుసు. ఇక్కడ ఆయన కుతంత్రాలు నడుచుకునేది వెన్నతో విద్య విద్య. ఎందుకంటే ఇరవై ఒకటో తేదీ నామినేషన్ అన్నారు, ఆర్డీఓ ఆఫీసులో మేము అడిగాం, మమ్మల్ని అడిగారు డేట్ అడిగితే మా డేట్ చెప్పాం. వాళ్ళు ఎప్పుడు సార్ అని మా ఆడిటరు అంటే మా సంబంధించిన అడ్వకేట్ అడిగితే ఇరవై ఒకటి అన్నారు, ఇరవై మూడు అన్నారు, మళ్ళీ ఇరవై నాలుగు అన్నారు. ఇరవై ఐదో రోజు మేమే ముహూర్తం పెట్టుకున్నాం, అదే ముహూర్తం పెట్టుకున్నారు. అదే ముహూర్తానికి ఉదయం మేము నాగాలమ్మ గుళ్ళో పూజ చేయాలంటే ఎనిమిది నుంచి తొమ్మిది అన్నారు. సరే మేము తొమ్మిది నుంచి పది అనుకుంటే మళ్ళీ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర అన్నారు. అక్కడికి దేవుడు ఉన్నాడని మేము ఉదయం ఐదు గంటలకు వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాం. దండం పెట్టుకుంటా ఉంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ బ్రిడ్జి కింద రెచ్చగొడుతూ డీజే వెహికల్ పెట్టుకొని jagan గారి పాటలు, చేరెడ్డి గారి పాటలు వేశారు. అయినా మేము బాధపడకుండా దేవుడే చూసుకుంటాం దండం పెట్టొచ్చాం. ఈ విధంగా రెచ్చగొడుతున్నారు. పదహైదు రోజులు ఎంత రెచ్చగొట్టినా దెబ్బలు తినేదని మేము రెడీగా ఉన్నాం. ప్రజలే గమనిస్తున్నారు, ప్రజలే చూస్తారు, ప్రజలే దీనికి సంబంధించిన సమాధానం మే రేపు జరిగే మే పదమూడో తేదీ నిర్ణయిస్తారు. కార్యకర్తలు దయచేసి ఎవరు కానీ వాళ్ళ ట్రాప్లో పడొద్దు. మనం మన కుటుంబ సభ్యులంతా కూడా ఎవరు రెచ్చపోకుండా మనం శాంతియుతంగా పోదామని తెలియజేసుకుంటాం.